హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిలో మన హెయిర్ గ్రోత్కి ఒక మంచి రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది ఓన్లీ హెయిర్ గ్రోత్గానే కాదండి, మన హెయిర్ అనేది సిల్కీగా, సాఫ్ట్గా అండ్ ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఇప్పుడు చిన్న వయసులోనే వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అది క్రమక్రమంగా తగ్గిపోయి బ్లాక్ కలర్లో చేంజ్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. మనకి ఇంట్లో దొరికే వాటితోటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ వీడియో చేయడానికి నాకు చాలా రోజులు టైం పట్టింది అనమాట. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అడిగారు, ఈ వైట్ హెయిర్ అనేది లేకుండా బ్లాక్ కలర్లో ఉండడానికి, ఇంకేంటంటే మన హెయిర్ అనేది హెల్తీగా, సిల్కీగా, సాఫ్ట్గా పెరగడానికి హోమ్ రెమెడీ అనేది చూపించమని చాలామంది అడిగారు. కానీ ఈ వీడియో చేసి పెట్టడానికి కాస్త టైం పట్టిందండి. ఎందుకంటే ఇది నేను ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో చెప్పడానికి కొంచెం టైం పట్టింది. సో ఇది ఇప్పుడు నేను చూపించేది అయితే చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, గర్ల్స్ అండ్ బాయ్స్ ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట. ఎవరికైనా చాలా బాగా పనిచేస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియోలో హెయిర్ గ్రోత్కి ఒక మంచి రెమెడీని చూసేద్దాం. ఇది తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ రెక్కమందార పువ్వులు ఉంటాయి కదండి, ఇందులో రెక్కమందార పువ్వులు అలానే రెడ్ కలర్లో ఉన్న రెక్కమందార పువ్వులు అయితే తీసుకున్నానండి. ఇది రెక్కమందార పువ్వులే తీసుకోమని ఎందుకు చెప్తున్నానంటే ఇందులో చాలా రకాలుగా చాలా కలర్స్లో ఉంటాయి అన్నమాట. ఈ పువ్వుల్లోనే చాలా రకాలుగా ఉంటాయి కదా, అవన్నీ కాకుండా ఇలా రెక్కమందార పువ్వులు తీసుకున్నారంటే మన హెయిర్ అనేది హెల్తీగా ఎక్కువగా గ్రోత్గా ఉండడానికి పనిచేస్తాయి అనమాట. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి, చాలా తొందరగా రిజల్ట్ అనేది తెలుస్తుంది. అందుకని ఈ రెక్కమందార పువ్వులనే ఎక్కువగా వాడుతూ ఉంటారు. హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసినా వీటితోటే చేస్తూ ఉంటారు. ఇంకా మీరు చాలా వరకు గమనించారో లేదండి, మనం ఎక్కడైనా మార్కెట్లో hair oil ఇలా మందార పువ్వులతో చేసిన హెయిర్ ఆయిల్ని తీసుకోవాలి అనుకున్నప్పుడు వాటిపైన ఇలా మనకి పేపర్ మీద కూడా ఇవే వేసి ఉంటాయి, కనిపించే ఉంటాయి మీకు. ఇలా రెక్కమందార పువ్వులే వేసి ఉంటాయి కదా, షాంపూలు వాడినా లేకపోతే ఏదైనా hair oil మీద కానీ ఇలాంటివే వేసి ఉంటాయి. ఇక యూట్యూబ్లో కూడా ఎక్కువగా ఏదైనా ఆయిల్ని ప్రిపేర్ చేసినప్పుడు కూడా ఈ రెక్కమందార పువ్వులతోటే వాడుతూ ఉంటారనమాట. అంటే ఇవి అంత ఎక్కువగా మన హెయిర్ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అని చెప్పేసి వీటితోటైతే తయారు చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా తీసుకున్న పువ్వులు ఇక్కడైతే నేను ఫ్రెష్గా ఉన్నవైతే తీసుకోవాలండి, వాడిపోయినవి కాకుండా ఇలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటికి కాడలు అనేవి ఉంటాయి కదా, వీటిని ఈ కాడలన్నిటిని కూడా సపరేట్గా తీసేసుకోవాలి. పువ్వుల్ని కాడల్ని సపరేట్గా చేసుకోవాలి. ఈ కాడలతో మనకి పెద్దగా పని ఏమి ఉండదండి, వీటి వల్ల ఏమి యూజ్ ఉండదు కాబట్టి తీసేసుకోవాలి. ఇలా మందార పువ్వులతోటి ప్రిపేర్ చేసింది ఏదైనా సరే మన హెయిర్ అనేది హెల్తీగా పెరగడానికి చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది ఒక మంచి మెడిసిన్ లాంటిది అనమాట.
చూసారు కదండి, ఇలా పువ్వుల్ని కాడల్ని సపరేట్గా తీసేసుకున్న తర్వాత ఈ పువ్వుల్ని ఒకసారి వాటర్లో పెట్టి క్లీన్ చేసుకోవాలి. వీటిపైన డస్ట్ లాంటిది పడి ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా చేసుకోకుండా ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే బాగుంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మరొక గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందుట్లో ఒక గ్లాస్ వరకు నేనైతే వాటర్ని పోసుకుంటున్నా. అంటే మీరు పువ్వుల్ని తీసుకున్న దాన్ని బట్టి పోసుకోండి. ఇక్కడ నేను ఎక్కువ పువ్వుల్ని తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వరకు పోసుకుంటున్నాం. మీరు కొన్ని పువ్వుల్ని తీసుకున్నారనుకోండి, చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకొని పోసుకుంటే సరిపోతుంది.
ఇక ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ గిన్నెని మరిగించుకోవాలండి. ఇది మరిగే లోపు నెక్స్ట్ ఏంటనేది చూసేద్దాం.
ఇక్కడ నేను ఫ్రెష్గా ఉండే అలోవెరా అయితే తీసుకుంటున్నానండి. ఇది మన ఇంట్లో దొరికే అలోవెరా అనమాట. కలబంద ఉంటుంది కదా, దీన్ని తీసుకున్నాను. ఇదేంటంటే మన హెయిర్ ఫాల్ అనేది తగ్గించడానికి, తలలో చుండ్రు ఎక్కువగా ఉండి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, అది కంట్రోల్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది లేకపోతే మీ ఇంట్లో దొరికే అలోవెరా జెల్ ఉంటుంది కదా, దాన్నైనా ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు వాడుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇలా అలోవెరాని తీసుకున్న తర్వాత పైన పీలంతా కూడా నీట్గా తీసేసుకొని లోపల జెల్ అనేది ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకోవాలి. మనకి జెల్లే అవసరం పడుతుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి చుండ్రుకు అయితే. అసలు నిజంగా 3-4 డేస్లోనే మనకి మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. చిన్నపిల్లల్లో ఎక్కువగా చుండ్రుండి ఊరికే ఇచ్చింగ్ వచ్చేసి దురద పెట్టేసి అది హెయిర్ ఫాల్ అనేది కూడా ఎక్కువగా అవుతూ ఉంటుంది. పెద్దవాళ్ళకైనా అంతే కదండి. సో ఈ కలబంద వల్ల మనకి ఆ రెండు ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కలబందని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మనము స్టవ్ ఆన్ చేసుకొని మందార పువ్వుల్ని వాటర్ని పోసుకొని మరిగించుకున్నాం కదండి. మరిగించుకున్నప్పుడు ఈ విధంగా రెడ్ కలర్లో వాటర్ అనేది వస్తాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా వాటర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. నెక్స్ట్ ఏంటనేది చూసేద్దాం. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఈ మిక్సీ జార్లోనే మనం తయారు చేసుకున్న ఈ మందార పువ్వులు ఉన్నాయి కదా, ఓన్లీ పువ్వుల వరకే మనకి ఆ వాటర్ అంతా కూడా పక్కకు పెట్టుకొని పువ్వుల్ని వరకు ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతో పాటే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అలోవెరా జెల్ ఉంది కదండి, కలబంద గుజ్జు, దీన్ని కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మందార పువ్వులు కానీ కలబంద కానీ ఇవన్నీ మనకి ఇంట్లో దొరికేవే కదండి. దీనికోసం ఏం ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదు. మీరు 1 వీక్ ఒకసారి ఇలా నేను చూపించినట్టుగా ట్రై చేసి హెయిర్కి అప్లై చేసుకున్నారంటే ఎంత మంచి రిజల్ట్ ఉంటుందనేది మీకే అర్థమవుతుంది. 10 డేస్లోనే మీకు హెయిర్ ఫాల్ తగ్గిపోయి, చుండ్రు తగ్గిపోయి, అలానే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా హెల్తీగా పెరుగుతుంది అనమాట. మీకు ఎంత పలచగా ఉన్న జుట్టు అయినా సరే ఒత్తుగా వచ్చేస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు చాలా ట్రై చేస్తుంటారు కాబట్టి. రెడీ చేసుకున్న పేస్ట్ని ముందుగా మనం వాటర్ని కొన్ని ఉంచుకున్నాం కదండి, వాటర్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక్క 10-15 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకోవడం వల్ల మనకేంటంటే థిక్గా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఒక మంచి సిరం లాగా తయారవుతుంది ఇది. చూసారు కదండి, ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇది కాస్త చల్లారనివ్వాలన్నమాట. ఇది హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది రండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. మీరు ఫిల్టర్ చేసుకోకుండా డైరెక్ట్గా కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది మిక్సీ పట్టేటప్పుడు అలోవెరా కొంచెంగా చిన్న చిన్న పీసులు అనేవి మిగిలిపోయాయండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ విధంగా స్ట్రైనర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. పైన మనకి ఇలా పేస్ట్ లాగా ఉండిపోతుంది, కిందేమో మనకి ఆ లిక్విడ్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదా, మంచిగా సిరం లాగా వస్తుంది. ఇది మనం తలస్నానం చేసే ముందు అప్లై చేసుకోవాలండి. మన హెయిర్కి అనేది అస్సలు ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ ఉండడం వల్ల మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ అనేది
మన హెయిర్కి అనేది అంతగా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అందుకని ఆయిల్ లేకుండా ముందు రోజే తలస్నానం చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
ఇది 10 డేస్ 15 డేస్ వరకు ఎంచక్కా స్టోర్ చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకునేటప్పుడు కూడా ప్లాస్టిక్ దాంట్లో కాకుండా గాజు సీసాలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టి స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు ఎప్పుడంటే అప్పుడు దీన్ని వాడుకోవచ్చు. తలస్నానం చేసే ముందు రోజు దీన్ని అప్లై చేసుకుంటే సరిపోతుందండి. తలస్నానం చేసి అంటే మీ హెయిర్కి ఆయిల్ ఉంటే మాత్రం తలస్నానం చేసిన తర్వాత అప్లై చేసుకోండి. నెక్స్ట్ డే మళ్ళీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏదైతే షాంపూ వాడతారో ఆ షాంపూ పెట్టి ఎంచక్కా క్లీన్ చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. తర్వాత తలస్నానం చేసేయండి. ఎంత రిజల్ట్ ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. చాలా మనకి హెయిర్ అనేది చిట్లిపోతూ ఉంటుంది కదండి చివర్లా, ఆ చిట్లిపోయింది కూడా ఎంచక్కా రిపేర్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. హెయిర్ గ్రోత్కి ఎంత బాగా హెల్ప్ అవుతుందో ఈ సీరం అనేది. ఇలా కొంచెం కాటన్ తీసుకొని మనం తీసుకున్న ఈ సీరంలో డిప్ చేస్తూ మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలండి. కింద చివర్ల భాగం ఉంటుంది కదా, అది చిట్లిపోతూ ఉంటాయి చాలా వరకు అందరికీ. సో ఈ విధంగా మనము ఈ చివర్ల భాగం కూడా అప్లై చేసుకోవాలి. అలానే మన హెయిర్కి పాయలు పాయలుగా తీసుకుంటూ మన హెయిర్ మొత్తం కూడా పట్టేలాగా ఈ సీరం అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం చక్కగా తలస్నానం చేసామంటే ఎంత బాగుంటుందంటే హెయిర్ అనేది చాలా గ్రోత్ అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. 1 మంత్లోనే మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కంటిన్యూ చేశారంటే ఇక 3 మంత్స్ 6 మంత్స్ లోపు చాలా సిల్కీగా సాఫ్ట్గా హెల్తీగా పెరుగుతుంది అనమాట. ఎటువంటి హెయిర్ ప్రాబ్లం లేకుండా ఎంచక్క హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. పాపది వచ్చేసి కర్లీ హెయిర్ అనమాట. అందుకని చెప్పేసి ఇలా రింగులు రింగులుగా కనిపిస్తుంది. మీకైతే సాఫ్ట్గా సిల్కీగా తయారవుతుంది హెయిర్ అనేది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేశారంటే ఎంతో కొంత అందరికీ హెల్ప్ అవుతుంది. అండ్ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నేను పాపకైతే అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. 1 మంత్ బ్యాక్ ఇలా అయితే లేదండి. తన జుట్టు అనేది చాలా పలచగా అయిపోయి చుండ్రు ఎక్కువగా ఉండిపోయి ఊడిపోతూ ఉంది. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత 2 మంత్స్లో మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. అందుకని చెప్పేసి ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను, ఎంతో కొంత మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఎంత ఒత్తుగా మందంగా వచ్చేసిందో జుట్టు అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎంచక్కా ఆరాంగా పెట్టుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. న్యాచురల్గా ఇంట్లో దొరికే వాటితోటి మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చు.
పాపకి చుండ్రు ఎక్కువగా ఉండేదండి. హెయిర్ ఫాల్ అనేది బాగా అయ్యేదన్నమాట. కుప్పలు కుప్పలుగా ఊడిపోయేది జుట్టు అనేది. దానివల్ల ఇచ్చింగ్ అనేది అది ఎక్కువగా ఉండేది. సో దాన్ని అన్నిటికి కూడా ఈ సిరమ్ని తయారు చేసి అప్లై చేసిన తర్వాతే మంచి రిజల్ట్ అయితే కనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఇక్కడ మీకైతే కలబందను కూడా వాడుకోమని చూపించారనమాట. ఎందుకంటే పిల్లల్లో ఎక్కువగా చుండ్రు సమస్య ఉంటుంది కాబట్టి కలబంద అనేది చాలా మంచి చేస్తుంది. పిల్లలకనే కాదులేండి, ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా అలానే ఉంటుంది కదా ఇప్పుడు చుండ్రు అనేది. దీంతో పాటు నేను మందార పువ్వులతోటి ఆయిల్ని కూడా ప్రిపేర్ చేసి పాపకైతే అప్లై చేశానండి. అందుకే ఇంత ఒత్తుగా గడ్డిలాగా పెరిగిందనమాట జుట్టు అనేది. అది ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడం వలన వైట్ హెయిర్ అనేది కూడా లేకుండా ఉంటుంది. క్రమక్రమంగా తగ్గిపోయి బ్లాక్ అయిపోతుంది అనమాట. మన జుట్టు అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ముడిపెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుందండి. కనిపిస్తుంది కదా, ఇది వాష్ చేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుంది అనేది.
చూసారు కదండి, ఫైనల్లీ తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా, మెత్తగా, సిల్కీగా ఉంది. ఇక్కడ మీకు వీడియోలో కదా సరిగ్గా అర్థం కావట్లేదండి, కానీ నేను చేతితో పట్టుకొని చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. అవన్నీ చూడకపోతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియో చూస్తున్న వారైతే అవన్నీ చూసేయండి. మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. See you to next video. Thanks for watching. Bye bye.